దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ శుభాలు. మరొక రోజుని, మరొక వాగ్దానాన్ని వినడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో గణపరిచేవారిగా ఉంటున్నాము. లేఖన భాగాలు తెరిచి 20వ కీర్తన 5వ వచనము, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును. Praise Lord. మనం చేసే ప్రతి ప్రార్థన, మనం దేవుని దగ్గర మొరపెట్టే ప్రతి మొర కూడా దేవుడే వింటాడంట. మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవుని దగ్గర మొరపెట్టి మనం ప్రార్థన చేస్తే దేవుడు తప్పక మన కుటుంబంలో ఏ అవసరత ఉన్నదో, ఏ అక్కరున్నదో, ఏ సమస్య ఉన్నదో, ఏ శోధనతో బాధపడుతున్నావో వాటన్నిటినీ కూడా దేవుడే విడుదల కలుగు చేస్తాడు. దేవుని దగ్గర మొరపెట్టి మీరందరూ ప్రార్థన చేయండి. ప్రతిరోజు ఎన్నో పనులు చేసుకునే నీవు అన్నిటికీ సమయం ఉంటుంది, కానీ ప్రార్థన చేయడానికి మాత్రం సమయం లేదు. ఏదన్నా అడిగితే, ఏమైనా చెప్తే ఆర్థికపరమైన సమస్యలు పాస్టర్ గారు, రోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇల్లు కట్టుకుంటున్నాం, వివాహాల కోసం ఆశపడుతున్నాం, వ్యాపారం కోసం, గర్భఫలాల కోసం, ఇలా ఎన్నో రకాలైన కారణాలు చెప్తున్నావు. వీటన్నిటిని బట్టి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తేనే కదా నీ బ్రతుకులో విడుదల, సమాధానం, కృప, ఆశీర్వాదం కలిగేది. నువ్వు ప్రార్థన చేస్తేనే కదా అద్భుత కార్యాలు నీ కుటుంబాల పట్ల జరిగేది. ఏడుస్తూ, బాధపడుతూ, కృంగిపోతూ, దిగులు పడుతూ, వేదనకరమైన పరిస్థితులతో నేను ఉన్నాను అని చెప్పుకుంటున్నావు, కానీ దేవుని దగ్గర మొరపెట్టి మాత్రం నువ్వు ప్రార్థన చేయట్లేదు. ఏలియా ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగినాయి. సింహాల బోనులో దావీదు కూడా ఉంటున్నప్పుడు, దేవా నీతో ఉండే కృప దయచేయ్యా, ఈ లోకంలో నాకేది అవసరం లేదు, నువ్వే నా ఆధారం అంటే దానియేలును దేవుడు తప్పించలేదా? పేతురు ప్రార్థన చేస్తూ ఉంటంటే తన ఆత్మను పంపి పేతురుని సేవ్ చేశాడు, ఆయన రక్షించాడు, కృప చూపించాడు, కాపుదల దయచేశాడు. నీవు తండ్రి అని ఆయన్ని పిలిస్తే గనక నేనున్నాను అని పలుకుతున్నాడు కదా. నువ్వు మోకరించి ఆయన దగ్గర మొరపెడితే నేను సమీపముగా ఉన్నాను అని ఆయన మాట్లాడుతున్నాడు కదా. కుటుంబ ప్రార్థన చేస్తున్నావా? మీ కుటుంబం అంతా కలిసి ప్రార్థించారనుకోండి, ఏ కొదువ లేకుండా దేవుడే మీ కుటుంబాల్లో ఐక్యతనిస్తాడు, ఆశీర్వాదాన్ని దయచేస్తాడు. సంఘముగా కలిసి ప్రార్థన చేస్తే గనక ఆ ఉన్న చోటులోనే ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయి, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడతావు. నీవు రెండు చేతులెత్తి దేవునికి ప్రార్థన చేస్తే, నీవు స్వరమెత్తి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే ఆయనే నీతో మాట్లాడతాడు కదా. దేవుని సన్నిధానంలో మోకరించి ఎందుకు ప్రార్థన చేయట్లా? ప్రార్థనలో నీవు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే, మూలుగుతూ ప్రార్థన చేస్తే, నలిగిపోతూ దేవునికి ప్రార్థన చేస్తే, పెనుగులాడుతూ దేవుని అడిగి ప్రార్థన చేస్తే నీవు పడిపోవు, నీవు నష్టపోవు, నీవు మరుగైపోవు, నీవు కరిగిపోవు. నీవు ప్రార్థనలో ప్రాకులాడిన ప్రతి విషయం కూడా నీవు పతనం అవ్వకుండా నిన్ను నిలబెడుతుంది కదా. ప్రార్థనలో పదునుగా నేను ఎక్కువ సమయం దేవుని దగ్గర గడపాలి అని చేసే ప్రార్థన నీకు పని చేయకుండా పోదు కదా.
అసాధ్యమైన కార్యాలు కూడా నీ కుటుంబంలో సాధ్యపరచబడతాయి. నీ కుటుంబంలో ఎదురవుతున్న ప్రతి శోధన, కలవరం, బాధ, ఇబ్బంది ప్రతిదీ కూడా విడుదలను పొందుకుంటావు. నోవాహు ప్రార్థన చేస్తే తన కుటుంబాన్ని రక్షించలేదా? యోసేపు ప్రార్థన చేస్తే దేవుడు ఉన్నతమైన స్థితిలో నింపలేదా? యెహోషువ ప్రార్థన చేస్తే, యెహెజ్కేలు ప్రార్థన చేస్తే, హిజ్కియా దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే ఆయుష్ని పెంచాడని మనం విన్నాం కదా. ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి అగ్నిని దింపాడు అన్న మాటలు మనం వినలేదా? దానియేలు గురించి, షద్రకు మేషాకు అబేద్నెగోలు గురించి, ఈరోజు మీ నా ప్రతి ఒక్కరి గురించి కూడా దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా కృప దయచేస్తాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయండి, మీ దుఃఖ దినములన్నీ కూడా పోతాయి. ఏ విడుదల కోసం ఎదురు చూస్తున్నావో, ఏ గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నావో, దేవుడు నీ గర్భాన్ని నింపుతాడో, మంచి అందమైన బిడ్డను నీ కుటుంబంలో అనుగ్రహిస్తాడు. వాడి వృద్ధి కోసం చూస్తున్నావు కదా, వాడి చదువు కోసం చూస్తున్నావు, వాడి వివాహం కోసం చూస్తున్నావు, వాడి జాబ్ గురించి చూస్తున్నావు, వారికి బిడ్డల కోసం చూస్తున్నావు కదా. నీ కుటుంబాలు దీవించబడితే దేవుడే నీ కుటుంబాన్ని సెటరైట్ చేసి నిలబెడతాడు. అయితే నువ్వు చేయాల్సింది ప్రార్థన. నీ కుటుంబంలో ఉంటున్న ఈఎంఐ సమస్యలు, అప్పుల సమస్యలు, రోగ సమస్యలు, నీ శరీరం నుండి పైనుంచి కింద వరకు కూడా దేవుడే హీలింగ్ చేస్తారు. పేతురు అంటాడు కదా, అయ్యా నన్ను పైనుంచి కింద వరకు కూడా కడుగు తండ్రి, అరికాలు మొదలుకొని నన్నెత్తు వరకు ఉంటున్న ప్రతి రోగమును బాగు చేయగలిగిన దేవుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన దేవుడు. నీ జీవితంలో ఎలాంటి బలహీనత ఉన్నా, బాధ ఉన్నా, వేదనున్నా, ఏ సమస్య ఉన్నా సరే, ఏ కుటుంబ సమస్య అయినా, కోడలైనా, అల్లుడైనా, బంధువులైనా, స్నేహితులైనా, నీ జీవితంలో ఎలాంటి అక్రమ సంబంధాలకి బానిసైపోయిన కుటుంబమైనా దేవుడు మాట్లాడతాడో నీ పక్షాన మాట్లాడగలిగిన వాడు, నీతో పాటు ఉండగలిగిన వాడు, జీవము కలిగిన దేవుడు అయి ఉన్నాడు. నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవుని దగ్గర పశ్చాత్తాపపడి, ఒక మాటలో చెప్పాలంటే సాష్టాంగ పడిపోయి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయండి. నీవు పశ్చాత్తాపంతో చేసే ప్రార్థన అద్భుతాలను జరిగిస్తుందండి. దేవుని దగ్గర ఒప్పుకుని మనం ప్రార్థన చేయాలి. తప్పులు చేశావు, ఎన్నో అతిక్రమాలు చేశావు, తప్పు చేయని మనిషి భూమి మీద ఎవరు ఉండరు. పాస్టర్లేంటి, పోపులేంటి, విశ్వాసులేంటి, మనుషులేంటి, ఏ ఒక్కరైనా సరే, ఏ అధిపతులు, ఏ అధికారులైనా సరే, తప్పు చేయని మనిషి ఈ భూమి మీద ఏ ఒక్కరును లేరు. అందరూ తప్పు చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉంటున్నారు కదా. ఒప్పుకో దేవుని సన్నిధిన. ఇప్పుడే ఇదే అనుకూల సమయం. తాగావో, తిరిగావో, వ్యభిచరించావో, పాపం చేసావో, దొంగతనం చేసావో, పాపిష్టి పనులు చేసావో, ఎదుటి వాళ్ళకి అక్రమం చేసావో, అన్యాయంగా బ్రతికావో, ఏది చేసినా సరే దేవుని దగ్గర ఒప్పుకో, దేవుడు క్షమిస్తాను అని మాట్లాడుతున్నాడు కదా. విజ్ఞాపన ప్రార్థన చేయి. వ్యక్తిగతంగా ఒంటరిగా ఏదైనా కొండ ప్రాంతానికో లేకపోతే ఇంట్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత మోకరించే సమయాన్ని వృధా చేయకుండా వ్యక్తిగతంగా దేవుని దగ్గర ఒంటరి ప్రార్థన చేయి. ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన చేయి. వీలైతే ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపు. ప్రతిరోజు సాయంత్రం కుటుంబ ప్రార్థన చేయి. ప్రతిరోజు ఉదయం ఉదయకాలపు ప్రార్థన చేయి. ఏ పని ప్రారంభించాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఆయనకు చేయవలసిన ప్రార్థనను మనం ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదండి, విడిచిపెట్టకూడదు. స్తుతి ప్రార్థన పెట్టుకో, కృతజ్ఞత ప్రార్థన పెట్టుకో, సంఘ ప్రార్థన పెట్టుకో, ప్రతిష్ట ప్రార్థన పెట్టుకో, ఇలా ఎన్నో రకాలైన ప్రార్థనలు మనం అనుసరించాలి, కొనసాగించాలి. చేయవలసిన వారమే మనమందరం ఉండాలి. హన్నా ప్రార్థన చేస్తే బలం పొందుకోలేదా? ఎజ్రా, దావీదు, యెషయా, దానియేలు, హబక్కూకు, పౌలు, ఈరోజు మీరు నేను మనం ప్రార్థన చేస్తే ధైర్యమునిచ్చే దేవుడు, శక్తినిచ్చే దేవుడు, కృప చూపే దేవుడు, ఆదరించే దేవుడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడు మనందరికీ తోడుగా ఉన్నాడండి. నువ్వెందుకు కలవరపడాలి? నువ్వెందుకు దిగులు పడాలి? నువ్వెందుకు బాధను అనుభవించాలి? ప్రభువును బట్టి, ఆయన మహాశక్తిని బట్టి మనమందరం బలవంతులమై ఉన్నాం. ప్రార్థననే గొప్ప ఆయుధాన్ని మన చేతికి ఇచ్చిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన వల్లే కదండి అద్భుతాలు చూడగలుగుతున్నాం. ఈ పరిచర్యలో దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేస్తుంటే ఎన్ని మిరాకిల్స్, ఎన్ని అద్భుతాలు చూడగలిగాం. ఆ అనుభవంతోనే చెప్పగలుగుతున్నాము, ప్రార్థన చేస్తే జరగని కార్యములంటూ ఏది లేదు. మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో ప్రార్థించడం ద్వారా అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచబడతాయి. మరి నువ్వెందుకు ప్రార్థన చేయట్లా? దేవుని దగ్గర మొరపెట్టి ఇప్పుడైనా ప్రార్థన చేయి. ఈ నిమిషమైన కన్నీటితో దేవుణ్ణి అడుగు, ప్రభువా దయచేసి ఇప్పుడు దాకా ప్రార్థన చేయలేదయ్యా, కానీ ఇక మీదట నీ సేవకుడి ద్వారా నాతో మాట్లాడావు, ఈ రోజు నుంచే ప్రార్థన చేస్తా. ఎన్ని పనులు చేసుకోవడానికి సమయం ఉంది, జాబ్కి వెళ్ళడానికి, తినడానికి, తాగడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి, వండుకోవడానికి, కడుక్కోవడానికి, ఎన్ని రకాలైన సమయాలన్నీ మనకున్నాయి. కానీ దేవుని సన్నిధిలో ఆరాధించడానికి కానీ, దేవుని దగ్గర మొరపెట్టడానికి కానీ, ప్రార్థన చేయడానికి కానీ మనకు సమయం లేదు. చూసారా? దయచేసి దేవుణ్ణి అడగండి, దేవా ఇక మీదటైనా నేను నీ సన్నిధిలో గడుపుతా, ఇక మీదటైనా నీ సన్నిధానంలో ప్రార్థన చేస్తాను అనే తీర్మానం కలిగి ఉండండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సర్వదా దీవించునగాక. ఆమెన్. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, ప్రేమామయుడా, చున్నతుడా, ప్రార్థన చేస్తే మా ప్రార్థనలన్నీ సఫలీకృతం చేస్తానని మాట్లాడుతున్నారు కదయ్యా. నీ సన్నిధిలో వేడుకుంటూ ఒప్పుకోలు కలిగి ప్రార్థన చేస్తున్నాము. మా ప్రతి ప్రార్థనను కూడా అంగీకరించండి తండ్రి. నీ సేవకుడిగా దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉండగా మా ప్రార్థనలన్నీ, మా మొరలన్నీ ఎవరైతే ఆన్లైన్లో vakyam వింటున్నారో, ఎవరైతే వాగ్దానం ద్వారా బలపరచబడుతున్నారో ప్రభువా, వారందరికీ కూడా మేలులు కలుగు చేయండి. వారి దుఃఖదినములు పోవాలి, వారి దురాత్మలు పోవాలి, వారి చీకటి సంబంధమైనవన్నీ పోవాలి, వారి కుటుంబ సమస్యలు, రోగ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, జాబ్ కోసం, ఎగ్జామ్స్ కోసం, దేవా ఇంటర్వ్యూస్ కోసం ప్రిపేర్ అవుతున్నారు ప్రభువా. దేవా వారందరికీ శక్తిని కలుగు చేయమని, వారు మంచి జాబ్ను పొందుకోవాలి, ఎగ్జామ్స్లో మంచి సీటును వాళ్ళు పొందుకోవాలి, మంచి ర్యాంకును మీరు పొందుకోవాలి. దేవా గొప్ప కార్యాలు వాళ్ళు పొందుకోవడానికి నీ సహాయంను కలుగు చేయండి. ధన సమృద్ధిని దయచేయండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వ్యాపారంలో వృద్ధి కొరకు, లాభాల కొరకు, గర్భఫలం కోసం, విడుదల కోసం, స్వస్థత కోసం, ఆశీర్వాదం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు ప్రభువా. వాటన్నిటి నుంచి కూడా గొప్ప విడుదల, సమాధానమును, కృపను, ఆశీర్వాదమును, ఐశ్వర్యమును, ఉన్నతమైన కృపను బిడ్డలందరి జీవితాల్లో కలుగు చేసి స్థిరపరిచి కాపుదల దయచేయండి. మరొక వాగ్దానము వినేంత వరకు కూడా తండ్రి మా అందరి బ్రతుకులు ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో, ఎవరైతే నీ మాటలు వింటున్నారో వారందరి జీవితాల్లో గొప్ప విడుదల, సమాధానం, ఆశీర్వాదం, వృద్ధిని కలుగు చేసి స్థిరపరిచి కాపుదల దయచేయమని, అలాగే మందిర నిర్మాణాలు చేస్తూ ఉండగా నీ ధన సమృద్ధిని దయచేయండి. అక్కడ ఏది అవసరమో, అక్కడ ఏది అక్కర, ఎవరిని మీరు ప్రేరేపించుకుంటారో ప్రభువా, నీ హస్తము ద్వారా ప్రార్థన చేస్తూ ఉండగా గొప్ప జయమును, విడుదలను, ఆశీర్వాదాన్ని బిడ్డలందరి బ్రతుకులు కలుగు చేసి స్థిరపరిచి కృపచూపి ఆదరణ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలందరికీ తోడయుండి కృపచూపి ఆదరించి క్షేమాభివృద్ధిని దయచేయబడునుగాక, ఆమెన్. మీ ప్రార్థన అవసరతను తెలియచేయండి, వాటన్నిటి విషయమే ప్రార్థన చేస్తాము. అలాగే ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది, తప్పకుండా ఏకీభవించండి. కింద కామెంట్ రూపంలో కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. vakyam.